రామచంద్రమూర్తి యొక్క కోరికను అనుసరించి రామానుగ్రహం కోసం వానరులకి ప్రతిష్ట రావడానికి హనుమత్స్వామి సముద్రాన్ని లంఘిస్తున్నారన్నారు. సముద్రాన్ని దాటే సమయంలో ప్రతిజ్ఞ చేశారట. రామచంద్రమూర్తి కోసం సీతాన్వేషణ కోసం బయలుదేరిన తాను రావణాసురుణ్ణి లంకలో రా లంక రావణాసురుడి చేత పరిపాలించబడేటువంటి లంకానగరంలో ప్రవేశిస్తాను. అక్కడ సీతాదేవి కనపడకపోతే రావణాసురుణ్ణి ప్రశ్నిస్తాను. ఆ తర్వాత ముల్లోకాలు వెళ్ళైనా సరే రామచంద్రమూర్తి యొక్క భార్య అయిన ధర్మపత్ని అయినటువంటి సీతాదేవిని చూస్తాను. అక్కడ కూడా సీతాదేవి కనపడకపోతే దుర్మార్గుడైన రాక్షసుడు రావణాసురుడిని బంధించి తిరిగి రామచంద్రమూర్తి యొక్క చరణ సేవ చేస్తాను. ఇన్ని చే ఇన్ని ఎందుకు చెప్తున్నారంటే సర్వదా కృతకార్యోహి, ఎట్లా అయినా సరే కార్యసాధన చేసి కానీ నేను వెనక్కి రాను. సర్వదా కృతకార్యోహి ఏష్యామి సహసీతయ, ఎట్లా అయినా సరే కార్యాన్ని సాధించి సీతాదేవిని చూసి మరీ రామచంద్రమూర్తి దగ్గరికి వస్తాను అని యోగ మహిమ చేత, యోగ ఉపాసన చేత, ఒక ఉపాసకుడు భగవంతుడు ఏ విధంగా అయితే భగవంతుడిని ఉపాసకుడు చేరుతాడో ఆ విధంగా కార్యసిద్ధి జరిగే వరకు తాను వదిలిపెట్టనని పట్టుదలను ప్రకటించారు. ఇది కార్యసాధన చేసేవారికి ఉండేటువంటి ఒక రకమైనటువంటి విశ్వాసం. అంటే మనం ఏదైనా ఒక పని చేస్తుంటే పని మీద విశ్వాసం ఉండాలి, పట్టుదల ఉండాలి, నిబద్ధత ఉండాలి. కమిట్మెంట్ అంటారే, నిబద్ధత ఉన్నవాడికే కార్యసాధన జరుగుతుంది. ఉత్పపాదాధ వేగేన వేగవాన్ అవిచారయన్ సుపర్ణమివ చాత్మానం మేనే కపికుంజర. వానర్వీరుడైనటువంటి హనుమత్స్వామి ఈ విధంగా వానరులందరికీ చెప్పి పర్వతం మీద నుంచి ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరారట. ఆకాశంలోకి ఇట్లా ఎగిరారు. అట్లా ఆకాశగమనంలో వెళుతున్నప్పుడు ఆ సిద్ధచారణులందరూ కూడా చూస్తున్నారట హనుమత్స్వామి ఎట్లా చేస్తారో అని. ఎట్లా వెళుతున్నారు హనుమత్స్వామి అంటే, గరుత్మంతుడు ఎట్లా అయితే పర్వతం మీద నుంచి ఆకాశంలోకి ఎగురుతారో గరు గరుత్మంతుడు వారిలాగా, సుపర్ణుడు అంటే గరుత్మంతుడు అని అర్థం. గరుత్మంతుడు ఆకాశంలో విహరించినట్లుగా నేను హనుమత్స్వామి సముద్ర లంఘనానికి ప్రయత్నించారు. ఊరు వేగోత్థితా వృక్షా ముహూర్తం కపిమన్వయం ప్రస్థితం దీర్ఘమధ్వాన్నం స్వబంధుమివ బాంధవాః విముక్తాస్తస్య వేగేన ముక్తా పుష్ ముక్ ముక్త్వా పుష్పాణి తే ద్రుమాః వ్యవసీర్యంతు సలిలే నివృత్తాః సుహృదో యథా. ఉదయం చెప్పాను, ఎప్పుడైతే బంధువులు ఇంటికి వస్తే బంధువుల్ని సాగనింపడానికి ఏ విధంగా అయితే ఆ ఇంటి యజమాని ఎట్లా బయటికి వస్తాడో, హనుమత్స్వామి తన యొక్క ఊరువులు అంటే బాహు కాళ్ళ యొక్క తొడల భాగంలో ఒకసారి లేస్తుంటే ఆయన వేగానికి గాలి కూడా వచ్చిందిట. మనం వేగంగా పరిగెత్తినప్పుడు పక్కన వాడి గాలి తగులుతుంది. అట్లాగే స్వామి ఇట్లా ఆకాశంలో ఎగురుతున్నప్పుడు ఒక క్షణకాలం అట్లా వెళ్ళే సమయంలో వృక్షాలన్నీ కూడా ఎగిరినాయట.
ఆ వృక్షానికి ఉండేటువంటి పెద్ద పెద్ద పుష్పాలు పూలన్నీ కూడా హనుమత్స్వామి మీద పడి నీటికి నీళ్లలో పడ్డాయట. వాల్మీకి చెప్తున్నారు, అది చూడ్డానికి ఎట్లా ఉందంటే, తనకి బాగా బంధువులు ఇంటికి వచ్చి వెళుతుంటే వెళ్ళేటప్పుడు దుఃఖపడతారు కదా, అయ్యో వెళ్ళిపోతున్నారు, చాలా కాలమైంది, ఎన్నాళ్ళ తర్వాత మిమ్మల్ని చూశాము, ఇప్పుడు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళడం ఇష్టం లేక బాధపడతారే, అట్లాగే ఆ చెట్లన్నీ కూడా యజమాని ఇంటి యజమాని కనుక బంధువులు వెళుతుంటే ఏడుస్తూ ఎట్లా అయితే కన్నీళ్లు కారుస్తారో ఆ పుష్పాలన్నీ కూడా అట్లా సముద్రంలో పడుతున్నాయట, కన్నీటిలాగా పడుతున్నాయట. ఇక హనుమత్స్వామి సముద్రానికి లంఘించే సమయంలో ఆ సూర్యభగవానుడు అనుకున్నట, నా శిష్యుడైనటువంటి హనుమత్స్వామి సముద్రాన్ని దాటుతున్నాడు, ఇప్పుడు నేను వేడి తగ్గించుకోవాలని మబ్బుల చాటుకు వెళ్ళాట. మబ్బుల వెనక్కి వెళ్ళి సూర్యుడు ఆ హనుమత్స్వామికి ఏమాత్రం వేడి తగలకుండా చూశారట. అంతేకాకుండా వాయుదేవుడు అనుకున్నట్ట, మా పిల్లగాడు పాపం చాలా కష్టపడి సముద్రాన్ని దాటుతున్నాడు రామచంద్రమూర్తి కార్యం కోసం, అనవసరంగా వేడి గాలి తగలకూడదని ఆ వాయుదేవుడు చల్లటి గాలి వీస్తున్నట్ట. శ్రమ లేకుండా తన యొక్క కుమారుడైనటువంటి హనుమత్స్వామికి వేడి తగలకుండా చల్లటి గాలి వచ్చేటట్లుగా, శుభ కళ్యాణ పరంపరలు వచ్చేటట్టుగా హనుమత్స్వామికి ఈ విధంగా చేస్తున్నారట. ఇట్లా హనుమత్స్వామి ఎప్పుడైతే సముద్రాన్ని దాటుతున్నారో అదే సమయంలో ఆ ఋషులందరూ కూడా అక్కడ కూర్చొని హనుమంతుడు చేస్తున్నటువంటి ఆ ప్రయత్నాన్ని ప్రశంసిస్తున్నారట, చాలా గొప్ప పని చేస్తున్నాడని. ఇట్లా ఉంటూ ఉంటే సముద్రాన్ని దాటడానికి ప్రారంభించినటువంటి హనుమత్స్వామి ఆకాశంలో ఏ ఆధారం లేకుండా శూన్యమైనటువంటి ఆకాశంలో సముద్రాన్ని దాటుతున్నారో ఆ సముద్ర ఆ సముద్రుడికి ఒక ఆలోచన కలిగిందిట. కింద ఉన్న సముద్రుడికి ఒక ఆలోచన కలిగిందిట. ఏం కలిగింది? పాపం చాలా కష్టంగా రామచంద్రమూర్తి యొక్క కార్యానికి వెళుతున్నాడు, ఇతనికి ఏదైనా మనం ఉపకారం చేయాలని సముద్రుడు అనుకున్నట్ట. అంటే ఎప్పుడైనా మనం మంచి పనులు చేస్తుంటే మనకి భగవంతుడు ఇట్లా సహకరిస్తాడు. సముద్రుడు